హాయ్ అండి అందరికీ. గుళ్ళో పెట్టే ప్రసాదం టేస్ట్ వచ్చేలాగా పులిహోరని ఇంట్లోనే ఎలా ఒకసారి తయారు చేసి చూడండి, చాలా బాగా కుదురుతుంది. అచ్చం మనకి గుళ్ళో తిన్న పులిహోరలాగా అనిపిస్తుంది. అయితే ముందుగా దీనికోసం నేను ముందుగా ఒక గ్లాసు బియ్యాన్ని తీసుకుని వీటిని రెండుసార్లు శుభ్రంగా కడిగేసుకుని ఈ బియ్యానికి తగ్గట్టుగా ఎసరు పోసుకుని ఇప్పుడు ఈ బియ్యాన్ని పొయ్యి మీద పెట్టేసుకోవాలి. అన్నం ఉడికే లోపల మనం పులిహోరకి రెడీ చేసుకుందాం. ముందుగా ఒక గంట ముందు చింతపండుని నానబెట్టుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకుని చింతపండు నానెచ్చుకుని ఇప్పుడు నానిన చింతపండుని ఇలా గుజ్జులాగా రసం తీసుకుని ఒక వడక తీసుకుని దాంట్లోకి ఈ పైన వేస్ట్ అంతా పోయేలాగా ఇలా వడకట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా తీసుకున్న చింతపండు పులుసుని పొయ్యి మీద పెట్టేసుకుని నాలుగైదు పచ్చిమిరపకాయలు చీల్చేసుకుని వేసుకోవాలి. అందులో కొద్దిగా కల్లుప్పు, కొంచెం పసుపు కూడా వేసేసుకుని ఈ చింతపండు గుజ్జును మరగనివ్వాలి. ఈ చింతపండు గుజ్జు దగ్గర అయ్యేంత వరకు చూస్తున్నారు కదా, ఇలా చిక్కగా మరిగేలాగా మరిగించేసుకుని ఇప్పుడు దీన్ని తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఒక చిన్న ప్యాన్ పెట్టుకుని అందులో కొద్దిగా ఆవాలు కూడా వేసుకుని బాగా వేగేలాగా వేయించేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా చిటపటలు ఆడేలాగా వేయించేసుకుని ఇప్పుడు వీటిని కూడా తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసేసుకుని ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. చూ చూస్తున్నారు కదా, మనం ఆవపిండిని కూడా రెడీ చేసేసుకున్నాం. ఇప్పుడు ఈ ఆవపిండిని కూడా పక్కన పెట్టేసుకుని పొయ్యి మీద ఒక చిన్న ప్యాన్ పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని పులిహోరకి పోపును కూడా రెడీ చేసుకుందాం. ముందుగా పల్లీలు వేసుకుని కొంచెం వేగిన తర్వాత అలాగే మినపప్పు ఇంకా పచ్చిశనగపప్పు కూడా వేసేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఇవి కొంచెం వేగిన తర్వాత ఇంకా కరివేపాకు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు కూడా నాలుగు చీల్చుకుని వేసుకుని పోపులు వేయించుకోవాలి. ఇలా పోపు వేగిన తర్వాత కొద్దిగా పసుపును కూడా వేసుకుని, మనం ఆల్రెడీ చింతపండు పులుసులో వేసాను, అది కొంచెం వేసాను కాబట్టి ఇంకొంచెం పసుపు వేసుకుని లాస్ట్లో కొద్దిగా ఇంగువను కూడా వేసేసుకుని ఒకసారి కలిపేసుకుని పొయ్యి కట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి అన్నాన్ని తీసుకుని ఇలా పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా పూర్తిగా చల్లారిన అన్నంలో మనం ఇందాక మరగపెట్టుకున్న చింతపండు పులుసుని వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత కొంచెం ఆవపిండిని కూడా వేసేసుకుని, చూస్తున్నారు కదా, ఇలా కొంచెం ఆవపిండిని వేసుకుని ఇందులోనే మనం వేయించి పెట్టుకున్న పోపును కూడా వేసేసుకోవాలి. ఇలా పూర్తిగా పోపు అంతా వేసేసుకున్న తర్వాత ఇందులో కొంచెం రుచికి సరిపడా సాల్ట్, నేను ఆల్రెడీ చింతపండు పులుసులో వేసాను, అది కొంచెం వేసాను కాబట్టి ఇంకొంచెం సాల్ట్ కూడా వేసేసుకుని ఇలా చేతితో అయితే పూర్తిగా బాగా కలుస్తుందని పూర్తిగా ఇలా చేతితో కలిపేసుకోవాలి. ఇలా మొత్తం రైస్ అంతా కలిసిపోయేంత వరకు బాగా కలిపేసుకుంటే మనకి చింతపండు ఆవుపిండితో చేసిన పులిహోర అయితే రెడీ అయిపోయినట్టేనండి. అచ్చం మనకి గుళ్ళో తిన్న ప్రసాద పులిహోరలాగా అనిపిస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా కుదురుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ వస్తాయి.